నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా వీరవల్లి మండలం మట్టి గ్రామం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తలపెట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గ్రామ సర్పంచ్ నాగార్జున ఆచార్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈఓఆర్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ పథకాలను అర్హులందరూ సద్వినియోగం చేసుకుంటున్నారా లేదా అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని, వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా 17 రకాల పథకాలను గురించి ప్రజలకు అధికారులు వివరించడం జరుగుతూ ఉందని తెలియజేశారు. అర్హులైన మహిళలందరికీ ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరుగుతుందని, వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా వ్యవసాయ రంగంలో అందుబాటులోకి వచ్చిన డ్రోన్ టెక్నాలజీ అలాగే నానో యూరియా లాంటి సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంపై కూడా రైతులకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఎవరైనా అనారోగ్యాన బారిన పడితే వారి కోసం ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య పథకం ద్వారా 5 లక్షల రూపాయల వరకు ఉచితంగా దేశంలో ఎక్కడైనా గుర్తింపు పొందిన ఆసుపత్రులలో వైద్యం పొందవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈఓపిఆర్డి రామచంద్రారెడ్డి, గ్రామ sarpanch Nagarjuna, APM Khadarvali, programme coordinator Venkateswarlu, Indian gas distributor CV Subbareddy, సచివాలయ సిబ్బంది, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
అంటే ఈ సమావేశము మన సర్పంచ్ నాగార్జునాచారి గారి అధ్యక్షతన అధికారులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం వచ్చి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అంటే కేంద్ర ప్రభుత్వము అమలు చేస్తున్నటువంటి పథకాలు పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాలా, ఈ పథకాలను అర్హులందరూ సద్వినియోగం చేసుకుంటున్నారా లేదా అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో 17 రకాల పథకాలు కేంద్రం అమలు చేస్తూ ఉంటే ఈ 17 రకాల పథకాలు ఏవి, అవి ఏ విధంగా మనకు ఉపయోగపడుతున్నాయి అనేది అధికారులందరూ కూడా తెలియజేస్తారు. కాబట్టి దయచేసి ఒక అర్ధగంట పాటు ఈ కార్యక్రమాన్ని అందరం కూడా.
అందరికీ నమస్కారం.
ఇప్పటి వరకు మనం ఎన్ని రకాల పథకాలు ప్రవేశపెట్టారు అనేది చూసాము. ఇక్కడ ఇంకా మండల స్థాయి అధికారులు చాలా మంది ఉన్నారు. ఉపాధి హామీకి సంబంధించి, హౌసింగ్ కి సంబంధించి మన మహిళా సంఘాల సభ్యురాలు అందరూ కూడా ఉన్నారు. సో అలా ఎన్నో రకాల పథకాలు అనేవన్నీ ఉన్నాయి. ఇందాక నాకంటే ముందు చాలా మంది మాట్లాడున్నారు గ్యాస్ కనెక్షన్ కి సంబంధించి, బ్యాంకింగ్ కి సంబంధించి. వాటన్నిటికీ సంబంధించి మీకు ఏవైనా సందేహాలు ఉన్నా మేమందరం కూడా ఇక్కడే ఉంటాము. 17 స్కీమ్స్ గురించి ఒక వీడియో కూడా మనం చూస్తున్నాము. వాటన్నిటి గురించి అవగాహన కల్పించుకోవాలి. ముఖ్యంగా బ్యాంకింగ్ కి సంబంధించి, ఎందుకంటే మిగిలిన పథకాలన్నీ కూడా అందరికీ అందుబాటులో వచ్చాయి అని అనుకుంటున్నాను. ఇంకేదన్నా కొద్దిగా ఉంటే కూడా అవి చూడొచ్చు. బ్యాంకింగ్ కి సంబంధించి ఇన్సూరెన్స్ గురించి అందరూ తెలుసుకోవాలి. ఇన్సూరెన్స్ తర్వాత ఈ రోజు ఏం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుంది, కానీ ఒక 10 రోజుల తర్వాత లేదా ఒక 10 సంవత్సరాల తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. సో ఇన్సూరెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా తక్కువ ఖర్చుతో ఒకవేళ మనకి ఏదైనా పరిస్థితులు ఏదైనా జరిగితే మన ఫ్యామిలీకి సపోర్ట్ ఉండే విధంగా ఉండే ఇన్సూరెన్స్ అనేవి ఉన్నాయి. అలాంటి పథకాలు అనేవి ఉన్నాయి. మీరు బ్యాంకుకి వెళ్ళినప్పుడు అదే బ్యాంక్ అయినా సరే అడగండి. ఆల్రెడీ చాలా మందికి ఉండుంటాయి మనకి తెలియకుండా కూడా. ఈసారి బ్యాంకుకి వెళ్ళినప్పుడు తప్పకుండా అందరూ ఇన్సూరెన్స్ గురించి అడగాలి. ఇంకా మిగిలినవి ఏవైనా స్కీమ్స్ గురించి ఉంటే మీరు అడగచ్చు. ఇంతటితో.